సో ఈ వీడియో ఏంటి అనేది ఆల్మోస్ట్ మీ అందరికీ టైటిల్ చూస్తే ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఇంకెందుకు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను జస్ట్ రీసెంట్గా అయితే గోల్డ్ అనేది పర్చేస్ చేశాను. జస్ట్ వరలక్ష్మి పూజకి దేవుడి దగ్గర పెట్టడానికి అని చెప్పి అన్వర్ లగ్జరీ అనే గోల్డ్ షాప్లో బ్రాస్లెట్ అనేది తీసుకున్నాను. దీని ఎగ్జాక్ట్ వెయిట్ వచ్చేసరికి 10.3 గ్రామ్స్ అనమాట. సో ఆ రోజు ఉన్న ప్రైస్కి జస్ట్ డిఫరెన్స్ లైక్ ప్రెజెంట్ ఇప్పుడు ఇండియాకి అండ్ దుబాయ్కి గోల్డ్ డిఫరెన్స్ అనేది ఆఫ్టర్ బడ్జెట్ చాలా డిఫరెన్స్ వచ్చిందనమాట. ఇంతకుముందు ప్రీవియస్గా అయితే 1 గ్రామ్కి ఇండియాకి యూఏఈకి 600 నుంచి 650 రూపీస్ వరకు 1 గ్రామ్కి డిఫరెన్స్ ఉండేది. బట్ ఇప్పుడైతే బడ్జెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేంజెస్ అంతా జరిగింది కదా. లైక్ మనకి పర్సంటేజ్ 15 నుంచి 6% చేశారంటే ఆల్మోస్ట్ 9% మనకి రెడ్యూస్ చేశారు. సో అందువల్ల డిఫరెన్స్ అనేది అసలు ఏం లేదు, చాలా మినిమం అమౌంట్ అనమాట. అంటే 1 గ్రామ్కి 200 రూపీస్ లోపే అనేది డిఫరెన్స్ వస్తుంది. కాకపోతే ఈ అన్వర్ లగ్జరీ స్టోర్లో ఏంటంటే ఏ ప్రోడక్ట్ అయినా మనం తీసుకుంటే జీరో మేకింగ్ అనమాట. సో మేకింగ్ ఛార్జెస్ అనేది ఓకే మైనస్ అవుతుంది కదా, మనకి ఇక్కడ మేకింగ్ లేదు కదా అని చెప్పి నేను బ్రాస్లెట్ అనేది తీసుకున్నాను. ఇంతకు ముందు అయితే చాలా ఎక్కువ ప్రొడక్ట్స్ కొనేవారు. వచ్చినప్పుడు లైక్ ట్రావెల్కి వచ్చిన వాళ్ళు వెళ్ళేవాళ్ళు, అప్పుడు చాలా బెనిఫిట్ ఉండేది. ఎందుకంటే మేకింగ్ జీరో అండ్ అంటే అన్ని స్టోర్స్లో మేకింగ్ జీరో కాదు, అన్వర్ లగ్జరీలో అయితే మాత్రం ఎప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ మేకింగ్ జీరోవే ఉంటాయి. సో అక్కడ అందులో తీసుకుంటే మాత్రం అంటే 1 గ్రామ్కి మనకి 600 రూపీస్ వేరియేషన్తో పాటు మేకింగ్ కూడా బెనిఫిట్గా ఉండేది. బట్ ఇప్పుడు గ్రామ్ డిఫరెన్స్ అనేది 200 రూపీస్ లోపే ఉంది కనుక మిగతా స్టోర్స్లోకి వెళ్తే మనకి మేకింగ్ అనేది ఇండియన్ ప్రొడక్ట్స్ మనం సెలెక్ట్ చేసుకుంటే మేకింగ్ అనేది మోర్ దెన్ 20%లోనే ఉంటుంది. సేమ్ మనకి ఇండియాలో అయితే ఎలా ఉన్నదో మేకింగ్ ఛార్జెస్ అనేది అలానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ నుంచి ఆ ప్రొడక్ట్స్ ఇక్కడికి వస్తాయి కనుక. అదే ఇక్కడ ప్రొడక్ట్స్ అయితే మేకింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది, లైక్ 5%, 6%. మళ్ళీ సింగపూర్ ప్రొడక్ట్స్ కూడా మేకింగ్ 15, 18% ఉంటుంది. ఓన్లీ యూఏఈ ప్రొడక్ట్స్కి వచ్చేసరికి మనకి మేకింగ్ 5%, 6%లో ఉంటుంది. బేస్డ్ ఆన్ the మేకింగ్తో పాటు మనకి గోల్డ్ ప్రైస్ డిఫరెన్స్ బట్టి చూసుకొని ఎక్కువగా పర్చేస్ చేయడం జరిగేది. బట్ ఇప్పుడు బడ్జెట్ అనౌన్స్ చేసిన తర్వాత మాత్రం డిఫరెన్స్ అనేది అసలు ఏమి చేంజ్ కానీ బెనిఫిట్ అంత అనిపించదు. కాకపోతే నేను దేవుడి దగ్గర చూపిద్దామని చెప్పి వరలక్ష్మి పూజకని తీసుకున్నాను. అందుకని ఓకే జీరో మేకింగ్ స్టోర్కే వెళ్దాము, అలా అయితే కొంచెం బెనిఫిట్ ఉంటుంది కదా, మనం ఏం మేకింగ్ పే చేయము, ఓన్లీ గోల్డ్ ప్రైజే పే చేస్తాం కదా అన్నట్టుగా నేను జస్ట్ ఆ బ్రాస్లెట్ అనేది తీసుకున్నాను. అండ్ నాకు ఒక 3-4 మెంబర్స్ ఫ్రెండ్స్ అయితే అడిగారు, లైక్ గోల్డ్ ప్రైస్ అక్కడ ఎంత ఉంది డిఫరెన్స్, మాకు వచ్చేటప్పుడు తీసుకొని వస్తామని. సో జస్ట్ షేర్ చేస్తే బెటర్ అనిపించింది.
అందుకని జస్ట్ ఇక్కడ మీతో వీడియో అయితే నేను జస్ట్ తీసుకున్న ప్రోడక్ట్ ఎలాగుందని షేర్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి
ఇది జస్ట్ నేను గోల్డ్ తీసుకున్న తర్వాత డిఫరెన్స్ ఇండియాకి అండ్ దుబాయ్లో ఉన్న గోల్డ్ డిఫరెన్స్కి ఎంత వేరియేషన్ ఉన్నది అని చెప్పి చూపించడానికి జస్ట్ ఇలా అయితే మెన్షన్ చేశానమాట. నేను తీసుకున్న రోజు ఇండియాలో 1 గ్రాము 22 క్యారెట్స్ వచ్చేసరికి 6,445 రూపీస్ ఉన్నది. దుబాయ్లో వచ్చేసరికి 1 గ్రాము 22 క్యారెట్స్ 272 AED 75 fils అనమాట. సో అది మనం ఏఈడి కరెన్సీని ఇండియన్ కరెన్సీలోకి కన్వర్ట్ చేస్తే 272 ఏఈడిని కన్వర్ట్ చేస్తే 6,234 రూపీస్. సో డిఫరెన్స్ వచ్చేసరికి ఆ రోజు ఇండియాకి అండ్ దుబాయ్కి డిఫరెన్స్ బట్టి మైనస్ చేస్తే మనకున్నది లాభం వచ్చేసరికి 211 రూపీస్ అనమాట. ప్రీవియస్ లైక్ జూలై 22 బిఫోర్ వరకు అయితే, లైక్ ఈ బడ్జెట్ అనౌన్స్ చేయక ముందు వరకు అయితే దుబాయ్లో గోల్డ్ 1 గ్రామ్కి మనకి ఆల్మోస్ట్ 600 నుంచి 650 రూపీస్ వరకు డిఫరెన్స్ ఉండేది. అండ్ కొన్ని స్టోర్స్లో జీరో మేకింగ్ ఉండేది, కొన్ని స్టోర్స్లో 5 మేకింగ్ ప్రొడక్ట్స్ అలా ఉంటాయి. అండ్ ఇండియన్ ప్రొడక్ట్స్ పెద్ద స్టోర్స్లో వచ్చేసరికి డిఫరెంట్ మేకింగ్ ఉంటూ ఉండేది. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు బడ్జెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ట్యాక్స్ అది లైక్ 15% నుంచి అది 6% చేసేసాక డిఫరెన్స్ అనేది చాలా తగ్గిపోయింది అనమాట. జస్ట్ ఓన్లీ ఇప్పుడు 200 రూపీస్లోనే వేరియేషన్ అనేది మనకు వస్తుంది 1 గ్రాము. అండ్ మేకింగ్ ఉన్న స్టోర్స్లో అయితే మనం ఇంకా తీసుకున్న అంత డిఫరెన్స్ అనిపించదు. జస్ట్ డిఫరెన్స్ ఎలా ఉంది ఏంటి అనేది చూపించడానికి ఇది ఇక్కడ జస్ట్ ఇలా మెన్షన్ చేశాను అనమాట.
అండ్ జస్ట్ నేను తీసుకున్న రోజు ప్రైస్ వేరియేషన్ కోసం జస్ట్ యూఏఈకి అండ్ ఇండియన్కి like Indian gold price variation ఎలా ఉంది అని చెప్పి క్యారెట్స్ వైజ్ జస్ట్ ఆ పేజెస్ అనేది జస్ట్ అటాచ్ చేశాను, జస్ట్ యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి. బట్ ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు ఇక్కడ తీసుకునే అంత బెనిఫిట్ అయితే ఏమీ లేదు. బట్ జీరో మేకింగ్ ఉన్న స్టోర్లో తీసుకుంటే బెటర్ కొంచెం, ఎందుకంటే మనకి మేకింగ్ అనేది ఏమి పడదు కదా. సో అదనమాట. I hope మీకు ఇది యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Love you all, bye, take care, stay home, stay healthy from Mee Manjari. Keep loving, stay tune, bye.